M NEWS కి స్వాగతం. ప్రజలకు రైతులకు ముఖ్యంగా జగనన్న కాలనీలో ఉంటున్న ప్రజలకు నాణ్యమైన విద్యుత్ అందించాలన్న ముఖ్య ఉద్దేశంతో 2,80,00,000 రూపాయల వ్యయంతో వేములపల్లి జగనన్న కాలనీలో విద్యుత్ సబ్ స్టేషన్ నిర్మించామని, అలాగే కొత్త విద్యుత్ పోల్స్ లైన్లు మార్చేందుకు సుమారు 5 కోట్ల రూపాయల పైన ఖర్చు చేస్తున్నామని సబ్ స్టేషన్ అలాగే సుమారు కోటి రూపాయలతో నిర్మించిన రెండు సచివాలయ భవనాలను ప్రారంభించి నూతన మార్కెట్ కమిటీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన అనంతరం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అన్నారు. MANDAPETA మండలం ద్వారపూడి గ్రామ శివారు వేములపల్లి జగనన్న కాలనీలో నూతనంగా సుమారు 3 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన విద్యుత్ సబ్ స్టేషన్, కోటి రూపాయలతో నూతనంగా నిర్మించిన రెండు సచివాలయ భవనాలను ద్వారపూడి గ్రామ ఉప సర్పంచ్ తులా శేషారావు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి కరిపాపారాయుడు, గ్రామ వైసీపీ అధ్యక్షులు Dantuluri Sriramavarma, MPP Undamatla Srinivas, vice MPP Gajji Venkataramana, Mandapeta market committee chairman Nakka Simhachalam, vice chairman Chikkala Srinu, మాజీ చైర్మన్ సిరివరపూర్ శ్రీనివాసరావు, వైసీపీ సీనియర్ నేత తులా శ్రీరంగరావు, ఎంపీడీఓ ఐదం రాజు, ప్రజా ప్రతినిధులు, అధికారులతో కలిసి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ప్రారంభించారు. అనంతరం నూతన మార్కెట్ కమిటీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు. ఈ సందర్భంగా తోట త్రిమూర్తులు మాట్లాడుతూ వచ్చే వేసవికాలం దృష్టిలో ఉంచుకొని రైతులకు గృహ అవసరాలకు విద్యుత్ అంతరాయం కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. విద్యుత్ కొరకు సుమారు 5 కోట్ల రూపాయల పైన తమ ప్రభుత్వం ఖర్చు చేస్తుంటే ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు లెక్కలు అడుగుతున్నారని, ఎమ్మెల్యే వేగుళ్లకు తాను లెక్కలు చెప్పనవసరం లేదని, ప్రజలకు మాత్రమే తాను జవాబుదారీగా ఉంటానన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, విద్యుత్ శాఖ అధికారులు, సచివాలయ సిబ్బంది, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పవర్ అనేటువంటిది, కరెంట్ అనేటువంటిది నిత్యావసర వస్తువు అయిపోయింది. మనిషికి భోజనం అనేటువంటిది ఎంత అవసరం, తాగడానికి నీళ్ళు ఎంత అవసరం, ఈరోజు ఉండే పరిస్థితుల్లో కరెంట్ అనేటువంటిది అంతకు మించినటువంటి అవసరంగా మారింది. రాబోయే రోజుల్లో మరింత ఎక్కువ అవసరాలు ఉండే ఏర్పడున్నది. సమ్మర్ పెరుగుతుంది. ఈ కరెంటు సమ్మర్ పెరిగే కొలిది మరి ప్రతి వాళ్ళు కూడా ఏసీలు అనేటువంటిది అతి సామాన్యమైనటువంటి వ్యక్తి కూడా ఆరోగ్యం విషయమై ఎండకు తట్టుకోలేక ఏసీలు వేసుకునేటువంటి పరిస్థితి ఉన్నారు. ఏసీలు వేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా లోడు పెరుగుతుంది, వీళ్ళకి ఖర్చు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు ప్లాన్ చేసుకోవాల్సిందిగా మరి మీకు మనవి చేసుకుంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి, అదేవిధంగా సమ్మర్లో ఎక్కడా కూడా పవర్ కట్ అనేటువంటిది లేకుండా చూసుకోవాలి. పైగా ఎలక్ట్రికల్ మీ నిబంధనల ప్రకారంగా, మీ బోర్డు నిబంధనల ప్రకారంగా సబ్స్టేషన్ ఉన్నటువంటి ఏరియాలో 24 గంటలు కరెంట్ ఇవ్వాలనేటువంటిది ఉంది. ఆ విధంగా 24 అవర్స్ కూడా ఈ గ్రామానికి కరెంట్ ఇచ్చేటువంటి ఏర్పాట్లు చేయాలనేటువంటిది చెప్పేస్తే త్రీ ఫేజ్ కూడా 24 గంటలు ఇవ్వాలి. ఆ విధంగా సబ్స్టేషన్ ఉన్న ఊరికి 24 అవర్స్ ఇచ్చేటువంటి విధానం ఉంది. కాబట్టి అంటే ప్రస్తుతానికి కాలనీ అంతా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంకా తయారు కాలేదు. అవన్నీ వాళ్ళు కాపరాలు వచ్చి ఆ కనెక్షన్లు తీసుకుంటే చాలా డిమాండ్ పెరుగుతుంది మళ్ళీ మీకు అవన్నీ వచ్చేవాడికి. ఈ లోపల ఈ సబ్స్టేషన్ ద్వారా దాన్ని దృష్టిలో పెట్టి కట్టినటువంటి సబ్స్టేషనే. ఈ సబ్స్టేషన్కి సుమారు 4 లక్షల రూపాయలు, 4 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఇది కాకుండా ఈ కాలనీ అంతా కూడా ఎలక్ట్రిఫికేషన్ చేయడానికి 12 కాలనీలు ఉన్నాయి. ఈ 12 కాలనీలకు కూడా 7 కోట్ల రూపాయలు ఆ కాలనీలకు కూడా డబ్బులు శాంక్షన్ అయ్యి వర్క్ చేయడానికి ఖర్చు అయినటువంటి విధానం. ఇది కాకుండా నియోజకవర్గంలో ఎక్కడైతే కండక్టర్ కానీ, అదేవిధంగా లూజ్ స్పాన్ ఉన్న దగ్గర వైర్ మార్చడం కానీ, పూర్వం ఎప్పుడు వేసినటువంటి కండక్టరు మరి తుప్పు పట్టేసిన పరిస్థితుల్లో ఉన్న దగ్గర అక్కడ కండక్టర్ మార్చడానికి కానీ, షార్ట్ పోల్స్, కొరుసు పోల్స్ తీసేసి పెద్ద పోల్స్ వేయటానికి, అసలు పోలే లేనటువంటి చోట్ల అవసరాన్ని పుచ్చుకుని మరి ఆ కాలనీలకి కరెంట్ పోల్స్ ఇవ్వటానికి, ఇవన్నీ వాటికి కూడా సుమారు ఈ సబ్స్టేషన్ తోటి కలుపుకొని చూసుకుంటే 5.5 కోట్లు 6 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినటువంటి పరిస్థితి. ఈ సబ్స్టేషన్ ఖరీదే 4 కోట్ల రూపాయలు. ఇది కాకుండా ఇవన్నీ చెప్తుంటే ఆయన ఏదో పిచ్చి లెక్కలు మాట్లాడి పిచ్చి ఎక్కినట్టు జోగేశ్వరరావు మాట్లాడుతుంటారు. 5 కోట్లు శాంక్షన్, 5.5 కోట్లు శాంక్షన్ అయిందన్నారు కదా, సుమారు 5 కోట్లు శాంక్షన్ అయిందన్నారు కదా, ఎక్కడైంది ఏంటి మాకు లెక్కలు చెప్పండి. ఈయన ఏమన్నా ఆడేటరా ఈయనకి లెక్కలు చెప్పడానికే? ప్రజలకు చెప్తాం మేము లెక్కలు, ఈయనకి చెప్పాల్సిన పని లేదు. ఎవరైనా ఈయనకి చెప్పాలి మేము లెక్కలు ఎక్కడెక్కడ ఇచ్చారు. ప్రతి ఊళ్ళోని పోల్స్ లేని దగ్గర పోల్స్ వేయటానికి కావాల్సినటువంటి పోల్స్ అన్నీ వస్తున్నాయి. ఇంకా రిక్వైర్మెంట్ చాలా ఉంది. అవన్నీ కూడా నేను 5 కోట్లు సుమారు ఖర్చు అయిందని చెప్తే, శాంక్షన్ అయిందని చెప్పింది చెప్తే ఇంకా ఎక్కువే శాంక్షన్ అయింది. ఇవన్నీ చూసుకుంటేనే దీని మీద మీరు సమాధానం చెప్పాలి, మీరు సమాధానం చెప్పాలి. అతను అడిగితే నేను చెప్పాల్సిన పని లేదు నాకు. ఎవరతను, అతను ఎందుకు సమాధానం చెప్తాను నేను? ప్రజల జవాబుదారీగా ఉంటాం మేము. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీ, కానీ ఇలాంటి రాజకీయ నాయకులకి రాజకీయ పార్టీలకి కాదు సమాధానం మేము చెప్పాల్సింది. మీరు ఏం చేశారనేటువంటి చూసి ఎప్పుడో కృష్ణార్జున చౌదరి గారు ఉండగా ఇచ్చినటువంటి కాలనీలు, ఇందిరమ్మ కాలనీలు, తర్వాత కొన్ని ఇల్లు మీరు కూడా శాంక్షన్ చేసి కట్టించారు. కరెంట్ లేకపోతే ఆ కాలనీలు కరెంట్ వేయించినటువంటి పరిస్థితి ఇదే ఎస్సీ గారిని పట్టుకుని నేను అనేక రకాలైనటువంటి ప్రయత్నం చేసి వేములపల్లిలో ఉన్నటువంటి ఇందిరమ్మ కాలనీ కదా అది. ఆ ఇందిరమ్మ కాలనీకి కరెంట్ లేకపోతే కరెంట్ తెప్పించినటువంటి పరిస్థితి నేను చేశాను. సిగ్గు లేదా మీకు మాట్లాడటానికి? నిన్నటిదాకా మరి గవర్నమెంట్లో ఉన్నారు మొన్నటి వరకే. మీరు ఏ ప్రయత్నం చేశారు? మీరు ఏదో మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఊరికే అవాకులు చవాకులు పేలితే ప్రజలు చూస్తూ ఊరుకోనకు సిద్ధంగా లేరనేటువంటిది కూడా మీరు అర్థం చేసుకోవాలనేటువంటిది మనం చేస్తూ, మరి ఇంకా ఈ గ్రామానికి, మా నియోజకవర్గానికి, కపిలేశ్వరం మండలం కానీ ఈ మండలాల్లో ఉన్నటువంటి మేము ఏదైతే ఎలక్ట్రికల్ ఫోర్స్ రిక్వైర్మెంట్ ఇచ్చామో మీకు ఏడిద గ్రామం ఒకటి, అవన్నీ తొందరలో శాంక్షన్ చేయించి మొన్ననే కోరుమిల్లి, కపిలేశ్వరం మండలం కోరుమిల్లి, ఇవన్నీ ప్రయారిటీలో మీరు ఏడిద ఒకటి, కోరుమిల్లి ఒకటి, ఇంకా ఏవైతే విలేజెస్ ఉన్నాయో ఈ విలేజెస్ అన్నిటికి కూడా ఈ పోల్స్ మార్చేటువంటి విషయం. సమ్మర్ వస్తుంది కాబట్టి లో వోల్టేజ్ ఉన్నది, ఆ లో వోల్టేజ్లో ఉన్నటువంటి వాటికి ట్రాన్స్ఫార్మర్స్ పెట్టవలసినటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు చూసుకోవాలనేటువంటిది మీకు అందరికీ మనవి చేస్తూ, మీరు ఎంతగానో సహకరిస్తున్నారో భవిష్యత్తులో మరింత సహకారాన్ని మీరు అందివ్వాలని చెప్పేసి మీకు అందరికీ మనవి చేస్తూ, ఇది రికార్డు స్థాయిలో ఎప్పుడు డేట్ ఉంటుంది దాని మీద ఓపెన్ చేసింది?
నాలుగో నెల సార్. నాలుగో నెల 2023 సార్. నాలుగో నెలలో సార్.
2023 April sir. 2023 April.
అయితే శంకుస్థాపన చేసిన తర్వాత పని ఆగిపోయింది.
ఆగిపోయింది సార్.
సుమారు సీరియస్గా పనిచేయటం మొదలుపెట్టి ఒక 5 నెలలు, 4 నెలలు, 5 నెలల్లో కంప్లీట్ చేసినటువంటి పరిస్థితి.
4 నెలలు సార్. 4 మంత్స్లో అయిపోయింది సార్.
ఇదే ఈ సబ్స్టేషనే కాకుండా సోమేశ్వరం కూడా మనం ఒకటి సబ్స్టేషన్ మనం ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి మీ పూర్తి సహకారాలు అందిస్తున్నారు. భవిష్యత్తులో కూడా రాబోయేది సమ్మర్ కాబట్టి దానికి తగ్గటువంటి విధంగా మీరు ఒక ప్లానింగ్లో ఉండాలి. ప్రజలు ఎవ్వరూ కూడా ఇబ్బంది పడకుండా, ఇప్పుడు రైతులకే సెకండ్ క్రాప్ పొట్ల మీద ఉన్న వ్యవసాయాలు ఇవి, దీన్ని కూడా దృష్టిలో పెట్టుకుని వాటర్ విషయంలో కూడా మీరు కేర్ తీసుకోవాలనేటువంటిది మీకు అందరికీ మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి మీ డిపార్ట్మెంట్కి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ హై టెన్షన్ వైర్లు వెళ్ళి అవి షిఫ్టింగ్కి మనం మార్చాలని చెప్పేసి మీ సీఎండి గారికి, మంత్రి గారికి కూడా లెటర్ పెట్టడం జరిగింది. దాన్ని కూడా కొంచెం పర్సూ చేయవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఇల్లు కట్టుకున్నారు వాళ్ళందరూ, ఆ ఇల్లు తీసేయడం అనేటువంటి సాధ్యమయ్యేది కాదు. అంటే లైన్ కింద ఇల్లు కట్టుకున్నప్పటికీ లైన్లు ఇల్లు మీద నుంచి లైన్ లేదు, లైన్ వెళ్ళిన తర్వాత ఇల్లు కట్టుకున్నారు కాబట్టి ఇది ప్రభుత్వం కాబట్టి ఏదో రకంగా అంత ఖర్చు వాళ్ళు పెట్టుకునేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి అవి కూడా మీరు కార్పొరేట్ ఆఫీస్లో పర్సూ చేసి తొందరగా ఆ రెండు లైన్లు కూడా మార్చేటువంటి దానికి ప్రయత్నం చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను.
వేములపల్లి సబ్స్టేషను ప్రారంభోత్సవానికి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్సీ గారికి, అలాగే ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఏపీఈపీడీసీఎల్ రాజమహేంద్రవరం సర్కిల్ తరఫున నా నమస్కారములు. యాక్చువల్గా ఈ కాలనీకి సబ్స్టేషన్ కట్టవలసిన అవసరం లేదు. మామూలుగా పక్కన చాలా లైన్లు ఉంటాయి, ఆ లైన్ల మీద ఇచ్చేస్తాం మామూలుగా. కానీ మన ప్రభుత్వం కానీ మా డిపార్ట్మెంట్ ఆలోచన కానీ కొత్త సబ్స్టేషన్ ఏర్పాటు చేయాలి. ఎక్కడో సబ్స్టేషన్ నుంచి లైన్లు వస్తే వాళ్ళకి లో వోల్టేజ్ ప్రాబ్లం ఉంటుంది, అలాగే అంతరాయాలు ఎక్కువ ఉంటాయి. ప్రతి ఏరియాలో కూడా ఒక సబ్స్టేషను, జగనన్న కాలనీస్లో ఒక సబ్స్టేషన్ కడితే వాళ్ళకి నాణ్యమైన విద్యుత్తు, నిరంతరమైన విద్యుత్ వస్తుందన్న ఆలోచన మీద 4 కోట్ల రూపాయలు ఖర్చు అయినా కానీ ప్రతి కాలనీలో కూడా మనం ఈ జిల్లాలో ఆల్రెడీ 27 సబ్స్టేషన్ ఛార్జ్ చేసుకున్నాం జగనన్న హౌసింగ్ కాలనీలో. ఇంకా 4 నిర్మాణంలో ఉన్నాయి. ఈ కోడ్ వచ్చే లోపలనే లేకపోతే ఈ నెలలోనే మా మ్యాక్సిమం అన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. మనం ఇక్కడ జగనన్న హౌసింగ్ కాలనీలో 558 ఆల్రెడీ కాలనీలన్నిటికీ విద్యుదీకరణ చేసాం. అందులో ముందు పెద్ద కాలనీ అనేది కొమరగిరి, మన కాకినాడ దగ్గర ఉన్నది కొమరగిరి. తర్వాత మన ఏంటది ఇదే పెద్దది, మూడిట్లో కల్లా ఇదే పెద్దది. 8,000 మనకి సర్వీసులు ఉన్నాయి ఇక్కడ, ఇల్లు ఉన్నాయి, 8,000 ఇల్లు ఉన్నాయి. మూడోది ఇది జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇది మూడో పెద్ద కాలనీ. 12 కాలనీలు ఉన్నాయి ఇక్కడ. అందుకని ప్రత్యేకంగా మనం ఆ పక్కా లైన్ల మీద కలపకుండా ఇక్కడ ప్రత్యేకంగా ఒక సబ్స్టేషన్ కట్టి మరి అందరికి కూడా నాణ్యమైన నిరంతరమైన విద్యుత్ ఇవ్వాలనేది డిపార్ట్మెంట్ యొక్క లక్ష్యం. అలాగే ఒక సబ్స్టేషన్ ఒక ప్రాంతంలో వచ్చిందంటే రూపురేఖలే మారిపోతాయి, అక్కడ మంచి ఇండస్ట్రీస్ వస్తాయి. ఎందుకంటే నాణ్యమైన విద్యుత్ ఉంటుంది, లో వోల్టేజ్ ఉండదు, నిరంతరమైన విద్యుత్ ఉంటుంది. అలాగే 3 ఫేజ్ ఈ కాలనీ చుట్టుపక్కల అన్నీ కూడా సబ్స్టేషన్ ఏరియాలో అంతా కూడా 24 అవర్స్ 3 ఫేజ్ వస్తుంది. దానివల్ల ఇండస్ట్రీస్ కూడా బాగా గ్రోత్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ అందరికి కూడా రాబోయే కాలంలో మెరుగైన విద్యుత్తు తప్పకుండా వస్తుంది. అలాగే ఎమ్మెల్సీగా చెప్పినట్టుగా మేము సెప్టెంబర్ నెల నుంచి కూడా ఈ సమ్మర్ ఏదైతే ఉందో సమ్మర్కి యాక్షన్ ప్లాన్ మీద ఉన్నాము. లైన్స్ మెయింటెనెన్స్ కానీ, 33 కేవీ లైన్ కానీ, సబ్స్టేషన్ మెయింటెనెన్స్ కానీ, 11 కేవీలు కానీ, డిటిఆర్లు కానీ, చాలా డిటిఆర్లు పెట్టాం. ఆల్మోస్ట్ 20 కోట్ల రూపాయల పైనే రకరకాల స్కీముల్లో ఇంప్రూవ్మెంట్ చేస్తాం. అలాగే సమ్మర్కి ఏ విధమైన ఇబ్బంది లేకుండా, ఎవరికి లో వోల్టేజ్ కానీ, తర్వాత విద్యుత్ అంతరాయాలు కూడా లేకుండా చూడటానికి సెప్టెంబర్ నెల నుంచే మేమంతా ప్రణాళిక పెట్టుకున్నాం. నిరంతరం పనిచేస్తాను, ప్రతి ఫ్రైడే ఆల్మోస్ట్ పనిచేస్తాను. ఇప్పుడు ఎగ్జామ్స్ కాబట్టి మార్నింగ్ మనకి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్, 10th class ఈ నెల అంతా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి కూడా ఇంటరప్షన్ ఉండకూడదు కాబట్టి చూసుకుంటూ జాగ్రత్తగా మనం వర్క్ చేస్తున్నాం. ప్రతిరోజు ఎక్కడో చోట పని జరుగుతూనే ఉంటుంది. ఎక్కడా కూడా సమ్మర్కి ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా లో వోల్టేజ్ కానీ ఇవి కానీ లేకుండా చూస్తాం. అలాగే ఎమ్మెల్సీగా చెప్పినట్టుగా ఈ పంటలు కూడా ఎక్కడ కూడా దెబ్బతినకుండా అవసరమైతే ఇంకా ఎక్కువ విద్యుత్ ఇస్తాం. కానీ సప్లైలు కూడా మేము చూస్తాం, ఇబ్బంది లేదు. అలాగే మన ప్రభుత్వం కూడా సేఫ్టీ మీద చాలా చాలా ముఖ్యమంత్రి గారు కానీ మా డిపార్ట్మెంట్ కానీ సేఫ్టీ మీద చాలా టాప్ ప్రయారిటీ ఇస్తున్నారు. ఎక్కడో చోట 3 రోజులకి 4 రోజులకి ఏదో ఒకటి యాక్సిడెంట్ అవుతూనే ఉంది. అది అజాగ్రత్త వల్ల మన భవన నిర్మాణ కార్మికులు ఎక్కువ లైన్ల దగ్గర ఇల్లులు కట్టడం, తర్వాత చాలా చోట్ల లైన్ల కింద వాహనాలు ఆపి వాహనాలు ఎక్కడం, ఇవన్నీ కూడా మీరందరూ కూడా ఈ ప్రజల్లో ఉంటారు కాబట్టి అందరూ కూడా సేఫ్టీ కూడా చాలా ఇంపార్టెంట్. మన లైన్లు దగ్గరగా ఉన్నప్పుడు కానీ ట్రాన్స్ఫార్మర్ దగ్గరగా ఉన్నప్పుడు కానీ మీరు కూడా తగు జాగ్రత్తలు తీసుకుని మీతో మీ దగ్గర పనిచేసే వాళ్ళు కానీ జాగ్రత్త తీసుకుని ఎవరికి కూడా ప్రాణం అనేది ప్రాణాపాయం కలగకుండా చూడాలండి డిపార్ట్మెంట్ ద్వారా నేను మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.